Hi friends, welcome back to my channel Meenakshi Simple Cookings. ఈరోజు మనం మస్క్ మిలన్తో చల్ల చల్లని ఒక జ్యూస్ తయారు చేయబోతున్నాం. దానికోసం ముందుగా మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో అర లీటర్ దాకా పాలు వేసి మరిగించుకోవాలి. పాలు కాస్త మరిగిన తర్వాత గంట ముందుగా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యంను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేసిన తర్వాత వాటిని అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని సగ్గుబియ్యంని ఉడికించుకోవాలి. నెక్స్ట్ మనకు సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్లో మనకు ఖచ్చితంగా చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలి అనిపిస్తుంది. అప్పుడు ఈ జ్యూస్ ఒక్కసారి మీరు ట్రై చేసి తాగండి. ఒక్కసారి తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలి అనుకుంటారు. అంత టేస్ట్గా ఉంటుంది ఈ జ్యూస్. ఇది టేస్ట్కు మాత్రమే కాదండి, దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. ఇందులో ఉండే ఫోలిక్ యాసిడ్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా మంచిది. కర్బూజా వల్ల ఒంట్లో వేడి కూడా తగ్గుతుంది. కర్బూజా వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. సగ్గుబియ్యం కాస్త ఉడుకుతున్నప్పుడు అందులోనే 2 చెంచాల చక్కెర కూడా యాడ్ చేశాను. సగ్గుబియ్యం ఉడికింది లేనిది మధ్య మధ్యలో చెక్ చేస్తూ చూసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక 10 మినిట్స్లో ఉడికిపోతుంది. అప్పుడు పక్కకు పెట్టేసుకోవాలి వాటిని. నెక్స్ట్ కర్బూజాని తీసుకొని దాన్ని కట్ చేసుకొని అందులో ఉండే సీడ్స్ తీసేసుకోవాలి. సీడ్స్ మొత్తం తీసుకున్న తర్వాత ఈ కర్బూజాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మెత్తగా పేస్ట్లా అవుతుంది. తర్వాత ఈ ముక్కలన్నిటిని మిక్సీలో వేసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులో మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మస్క్ మిలన్ జ్యూస్ని, ఇంకా ముందుగా మనం వేడి చేసుకున్న పాలు, ఈ మొత్తం చల్లారిన తర్వాతనే ఇందులో కలుపుకోవాలి. నెక్స్ట్ దీంతో పాటుగా నానబెట్టుకున్నటువంటి సబ్జా కూడా ఇందులో వేసుకోవాలి. సబ్జా మీకు నచ్చినన్ని వేసుకోండి సబ్జా. ఇది కూడా ఒక 10-15 మినిట్స్లో సబ్జా వాటర్లో వేస్తే నానిపోతుంది. దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి ఈ జ్యూస్లో. ఇందులోనే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. తర్వాత దీన్ని గ్లాస్లో వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా చల్లగా కావాలనుకుంటే ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తాగొచ్చు.